ప్రతి పూల మొక్కకి కూడా పువ్వులు అందంగా పెద్ద సైజులో గుత్తులుగా విరగపూయడానికి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఎంత పెద్దగా ఫ్లవర్స్ అండ్ గ్రీనరీ కొమ్మలు అనేవి ఎక్కువగా రావడానికి ఏ రకం పూల మొక్క అయినా కానివ్వండి మీరు గ్రో చేయండి, వాటికి సంబంధించి అన్నీ కూడా చాలా చాలా మంచిగా బుషీగా పెరగడానికి ప్రతి చిన్న కొమ్మకి కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి స్పెషల్ సంజీవని ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేయడం జరిగింది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పూల మొక్కలకి సంబంధించి, పండ్ల మొక్కలకి సంబంధించి, ఆకుకూరలు, రకరకాల ప్లాంట్స్, వీటన్నిటిని మనం ఆర్గానిక్గా ఆరోగ్యంగా గ్రో చేసుకునే ప్రాసెస్ అయితే మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సరేనా? ఖర్చు లేకుండా శ్రమ పడకుండా అయితే మనం మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. ఇదే మెయిన్ మోటివ్ మన ఛానల్ యొక్క. సో ఈ ప్రాసెస్లో మొగ్గలు రాలకుండా మొక్కలన్నీ కూడా హెల్దీగా రావడానికి ఎన్పీకే ఎంత హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అవసరమో అదే మోతాదులో మిగతా న్యూట్రిషన్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఒక్కటే ఇంగ్రీడియంట్లో ఉండే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ అయితే అందించబోతున్నాము. మన పూల మొక్కలన్నీ కూడా nitrogen, phosphorus, potassium, iron, magnesium, zinc, fibre, carbohydrates, antioxidants ఇవన్నీ కూడా కలగలుపుకొని గ్రోత్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఇంత చిన్న మొక్కలకి కూడా ఇంత హెల్దీ గ్రీనరీ మొగ్గలు అనేవి పెద్ద సైజులో చూడగలుగుతున్నారు. వీటన్నిటిని సమపాలలో ఇచ్చినప్పుడే మనకి కొత్త చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం, ప్లస్ చిన్న చిన్న బేసిక్స్ అనేవి కూడా మనం రెగ్యులర్గా ఫాలో అవుతా, పెస్ట్ అటాకింగ్ ఏమీ లేకుండా మొక్కకి ప్రతిరోజు మట్టి భాగంలో చెక్ చేసేసుకుంటా, చిన్న చిన్న ఆకులు, కొత్తగా వస్తున్న లీవ్స్, వీటి మధ్య వెనక భాగంలో పెస్ట్ అటాకింగ్ ఏమైనా ఉందా అనేది ప్రతిరోజు చెక్ చేసేసుకోవడం వల్ల కూడా మనం ఇలాంటి గ్రోత్ని అయితే చూడగలుగుతాము. ఇవన్నీ చాలా చాలా బేసిక్ పాయింట్స్ ఫ్రెండ్స్. ప్రతి వీడియోలో కూడా నేను బేసిక్ పాయింట్స్ అనేవి రిపీట్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా మీరు ఫాలో అయినట్లయితే ఇంత గ్రీనరీ, ఇంత ఫ్లవరింగ్ అనేది చూడగలుగుతారు.
సో ఫ్రెండ్స్, ఇటువంటి అందమైన ఫ్లేవరింగ్ మీకు రెగ్యులర్గా రావాలంటే ఫర్టిలైజర్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఆ ఫర్టిలైజర్ని ఏ విధంగా ఇవ్వాలి అనేది మొత్తం ప్రాసెస్ చూసుకొని మిగతా ఫ్లేవర్స్ అన్నిటినీ కూడా మనం వీడియోలో కవర్ చేసుకుందాము. అండ్ గులాబీ మొక్కలకి ఎంత మంచి చిగుళ్ళు వచ్చాయి, ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వడానికి మొగ్గలు ఎలా వచ్చాయి అనేది కూడా ఈ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ ఫర్టిలైజర్ ఇది friends, carrot paste, carrot, beetroot, దోసకాయ, కీర దోసకాయ, నార్మల్ దోసకాయ, ఇవన్నీ కూడా పూల మొక్కలకి మంచి హెల్దీ గ్రోత్ని ఇవ్వడానికి ఉపయోగపడతాయి. చిన్న క్యారెట్ ముక్క ఉన్నా కానివ్వండి, మీరు వేస్ట్ చేయకుండా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవచ్చు. పేస్ట్ రూపంలో కానివ్వండి, డైరెక్ట్గా కంపోస్ట్ ప్రిపేర్ చేయడానికి కానివ్వండి, యూటిలైజ్ చేయవచ్చు. సో అలాంటి క్యారెట్ని మీరు వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా ఇచ్చేస్తూ ఉండండి. ఇది వచ్చేసి ఒక మీడియం సైజ్ క్యారెట్, దీన్ని మొత్తం పేస్ట్ చేసేయడం జరిగింది. ఎక్కువ కూడా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, రఫ్గా పేస్ట్ చేయండి చాలు. ఏవైతే మొక్కలు మీకు రెగ్యులర్ గ్రోత్ చూపించడం లేదో, ఎప్పుడో ఒకసారి పువ్వులు రావడం, ఒక నెలకు ఒకసారి ఫ్లవరింగ్ వచ్చేసి దాని తర్వాత ఫ్లవరింగ్ ఆగిపోవడం జరుగుతున్న ప్లాంట్స్కి అయితే ఇది కంపల్సరిగా ఇచ్చేయాలి. అలాంటి ప్లాంట్స్కి మీరు ఎలా ఇవ్వాలి అంటే, జస్ట్ ఒక పెద్ద స్పూన్ పేస్ట్, ఇంత పేస్ట్ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. తీసేసుకొని దీన్ని వన్ లీటర్ వాటర్లో మిక్స్ చేద్దాం. మంచిగా కలపండి. ఇలాగైతే రెడీ అవుతుంది కదా. ఈ వన్ లీటర్ వాటర్ని డైరెక్ట్గా ఆ కుండీ భాగంలో అందించేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి, మనము ప్రతిరోజు మనకి గ్రోత్నెస్ చూపిస్తుంది, మనం regular fertilizers and regular basic మొత్తం కూడా చేసేసుకొని మన మొక్క హెల్తీగా గ్రోత్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు ఏదైతే ఇంత పేస్ట్ ఉంటుందో ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా మీరు మన పూల మొక్కలకి సరిపడా వాటర్, చాలా ఇంత వాటర్ అనేసి మనకి అర్థమవుతుంది కదా మన పూల మొక్కలకి. సో ఆ అంతా వాటర్లో కూడా ఈ మిక్చర్ని యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు. షవర్ ప్రాసెస్ చేయొచ్చు. పూర్తిగా మొక్కకి ఏదైనా డస్ట్ అవన్నీ ఉన్నా కానివ్వండి తొలగిపోతుంది. ప్రతిరోజు మీరు వాటరింగ్ చేసే పద్ధతిలో షవర్ ప్రాసెస్ పద్ధతి కూడా యాడ్ చేసి పెట్టండి. అలా మీరు రెగ్యులర్ చేస్తుంటే మీ మొక్కల దరిదాపుల్లోకి పెస్ట్ ట్యాకింగ్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దుమ్ము జాయిన్ అవ్వకుండా మొక్క అనేది అందంగా ఉంటుంది. దుమ్ము జాయిన్ అయిపోయి దాని తర్వాత పెస్ట్ ఎక్కువ అయిపోవడం, మొక్క కొలాప్స్ అవ్వడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా మీరు రెగ్యులర్ షవర్ ప్రాసెస్ అనేది తీసేసుకోండి మొక్కలకి.
సో ఇలా వాటర్ని ఇందులో అందించేద్దాం. ఎంతైతే వాటర్ తీసుకునగలుగుతుందో అంత మాత్రమే వాటర్ ఇవ్వండి, ఎక్కువ ఓవర్ వాటరింగ్ చేయొద్దు. సో మీరు కిచెన్ వేస్టేజెస్ చూడొచ్చు ఇక్కడ. సో గోరింటాకు చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఇది ఫస్ట్ టైం నేను ఫర్టిలైజర్ అందించడం, ఇప్పటి వరకు అయితే ఫర్టిలైజర్ అందించలేదు దీనికి. ఇలా అయితే మన మొక్కలకి హెల్దీ ఫర్టిలైజర్స్ ఇచ్చి ఇలాంటి ఫ్లవరింగ్ అయితే మనం తీసేసుకోగలుగుతాం గలుకోవచ్చు, సరేనా? సో తప్పకుండా మీరు ఈ ఫర్టిలైజర్ని అందించండి. వీక్లీ వన్స్ ఫర్టిలైజర్స్లో ఈ క్యారెట్ ఫర్టిలైజర్ని యాడ్ చేయండి. చాలా డల్గా ఉన్న ఫర్టి మొక్కలకి తప్పకుండా ఇది ఎక్కువ మోతాదులో అందించే విధంగా చూడండి. దీంతో పాటు కీరదోసకాయ ఫర్టిలైజర్, బీట్రూట్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించవచ్చు. వీటిని రిపీటెడ్ ప్రాసెస్లో మీరు అందించుకున్న ప్రాబ్లం ఏం ఉండదు ఫ్రెండ్స్. మిగతా ఫర్టిలైజర్స్ లైక్ ఆవపిండి, ఎప్సమ్ సాల్ట్స్ ఇటువంటివి మీరు టైం టు టైం మాత్రమే యూటిలైజ్ చేసుకోవాలి, సరేనా? సో ఇది స్టెమ్తో గ్రో చేసిన ప్లాంట్. నేను మీకు లైవ్లో ఈ స్టెమ్స్ వేయడం అది మొత్తం కూడా చూపించాను. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ప్లాంట్ అయితే వచ్చేసిందో. సో ఇది ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో గులాబీ మొక్క చూపిస్తానన్నాను కదా, సో ఇదిగోండి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇది ఎన్ని సంవత్సరాలు ప్లాంట్ ఫ్రెండ్స్, ఇంత హెల్దీగా గ్రోత్ అవుతుంది ఇంకా ఇంకా. సో ఇదిగోండి మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి, చిట్టి రోజెస్ ఇవి. సో ఇక్కడ నుంచి కూడా మనకి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయిపోయినాయి. ఇది మొత్తం కూడా అల్లుకుంటుంది. ఇది నాటి గులాబీ. దాని తర్వాత ఇక్కడ మనం చూసేసుకున్నట్లయితే కాశ్మీర్ గులాబీ ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉంది కదా. రేపటికి చాలా పెద్ద సైజులో అయితే వచ్చేస్తుంది. ఇక ఫైనల్గా మనం అన్ని ఫ్లవర్స్ చూసేసుకుందాము. రెడ్ మందారం ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. నేను చూపించే అన్ని ఫ్లవర్స్లో ఏ ఫ్లవర్స్ మీకు బాగా నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఆరెంజ్ కలర్ పెద్ద ఫ్లవర్, పింక్ మీరు స్టార్టింగ్ చూసిందే ఫైనల్గా మళ్ళీ చూపిస్తున్నాను. బెంగళూరు మందారం. సో ఇక్కడ కింద స్టెమ్కి కూడా మీరు చూడొచ్చు. పింక్ క్లస్టర్ క్లస్టర్ ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయి కదా. కాకపోతే ఈసారి చిన్న చిన్న గుత్తులు వస్తున్నాయి ఫ్రెండ్స్. మనకి ఆరెంజ్ క్లస్టర్ ఫ్లవర్స్ లాగా కాకుండా చాలా చిన్న గుత్తులు వస్తున్నాయి.
వైట్ మందారం. ఈ మధ్య వీడియోస్లో మీకు వైట్ మందారం చూపించట్లేదు, మరి అటు సైడ్ వెళ్ళి మొత్తం చూపించాలి అనేసి వీడియో లెంత్ అవుతుంది అనేసి ఆపేస్తున్నాను. బట్ ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. సో కొమ్మలు చూడండి అటు సైడ్ కూడా వెళ్ళిపోయాయి వేరే ఇంట్లోకి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ అన్ని షార్ట్స్ రూపంలో, మీకు లాంగ్ వీడియోస్ కూడా కాదు, షార్ట్స్ రూపంలోనే మీకు ఇన్స్టెంట్గా అన్నీ అయితే ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది, సరేనా? సో ఫైనల్గా ఆరెంజ్ క్లస్టర్ ఫ్లవర్స్ ఇవి చాలా పెద్ద సైజులో అయితే వచ్చేస్తున్నాయి. మళ్ళీ రిపీటెడ్ ప్రాసెస్ ఇది, చాలా చాలా ఇలా అయిపోగానే ఇలా వచ్చేస్తున్నాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.